శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం నుండి డిసెంబర్ పద్నాలుగవ తేదీ శనివారం వరకు కుంభరాశి వారి వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, శుభ అశుభ ఫలితాలు అనేవి ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ వారంలో కుంభరాశి వారు శుభ ఫలితాలు పొందుకోవడానికి, జీవితంలో ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి ఈ రాశి వారు ఈ వారంలో చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క కుంభరాశి వారు మంచి నేత్రాలు, సౌమ్యగుణం, దానగుణం, పరోపకార బుద్ధి, అందరికీ మేలు చేసేటటువంటి స్వభావాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారికి విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో డబ్బులను సంపాదించడం, అలాగే ఖర్చు చేయడం, ఏ విషయం వల్ల కూడా భయం అనేది లేని వారై ఉండడం, ఇవన్నీ కూడా ఈ కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక ఇక కుంభరాశిలో పుట్టిన వారు మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా సరే బుద్ధిని ఉపయోగించడం, మనో నిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడం, ఎంతోమంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పు కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం అనేది ఈ రాశి వారి సొంతం. ఇక ఈ యొక్క కుంభరాశి వారిలో చూసుకుంటే మనం ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక రాశి చక్రంలో ఇక కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ వారంలో ఈ కుంభరాశి వారికి గురువు మరియు సూర్య భగవానుడు అలాగే బుధుడి అనుకూలత వల్ల ఈ కుంభరాశి వారికి ఈ వారంలో ఉద్యోగ జీవితంలో ఉద్యోగస్తులకు కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అలాగే బాధ్యతలు మారడంతో ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ వారంలో ఒక మంచి ఆఫర్ అనేది అందబోతుంది. అంటే వీరు గతంలో ఏదైనా ఉద్యోగం కోసం అప్లికేషన్ పెట్టి ఉంటే కనుక ఆ కంపెనీ నుంచి లేదా ఆఫీస్ నుంచి వీరికి ఒక ఆఫర్ లెటర్ అనేది రాబోతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారిలో ఎవరైతే ఉద్యోగస్తులు ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాల్లో వీరికి ఈ వారంలో వారి ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం బాగా కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాలు లాభపరంగా సాగుతాయి. అలాగే కుంభరాశి వారికి ఈ వారంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఆరోగ్యం సజావుగా సాగుతుంది. ఇక విద్యార్థులకు ఈ వారంలో బాగా కష్టపడాల్సి ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో కొద్దిపాటి చికాకులు తప్పకపోవచ్చు. అలాగే ఈ వారంలో కుంభరాశి వారికి అనవసర ఖర్చులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడితే, కాబట్టి ఈ వారంలో మీరు ఖర్చులను కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిదని ఎంతైనా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ వారంలో కుంభరాశి వారు తరచుగా మీరు శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యను దర్శించుకోండి. వీలైతే రేపు సోమవారం రోజున మీరు శివాలయానికి వెళ్ళి శివభగవానునికి అర్చన చేసుకోవడం వల్ల మీకు ఈ వారంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.